ఎల్ఎండి కాలనీ పోలీస్ స్టేషన్లో గత 14/10/2025 రోజున ఎక్స్ఎమ్మెల్యే రసమయి గారిపై ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దానిలో వివరాలు ఏంటంటే, ప్రస్తుతం ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎక్స్ఎమ్మెల్యే గారు తిట్టినట్టు తిట్టి తన ఫోన్కు డైరెక్ట్ ఆడియో రికార్డ్ చేసి తన పర్సనల్ ఫోన్కు వాట్సాప్ పెట్టడం ద్వారా నేను మానసికంగా హర్ట్ అయినా, నన్ను ఇన్సల్ట్ చేసేది నెగిటివ్ కాంటెంట్స్తోని, తర్వాత ఏదైతే ఎవిడెన్స్ ఉంటుందో ఆ ఆడియో రికార్డు కూడా డిలీట్ చేసిండు. సో ట్యాంపరింగ్ ఎవిడెన్స్ అని కూడా కొన్ని కాంటెంట్స్తోని ఈ పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా రసమయి గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అపియరెన్స్ నోటీసు, అంటే మీరు ఇన్వెస్టిగేషన్కు సహకరించాలి, పోలీస్ స్టేషన్కి వచ్చి దీన్ని పూర్తి వివరాలు తెలియపరచిన దాని మీద ఈరోజు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది రసమయి గారు. సో ఈరోజు మళ్ళీ సెకండ్ నోటీసు సర్వ్ చేశాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏదైతే తను ఆడియో రికార్డును తన ఫోన్ నుంచి ఎమ్మెల్యే గారి ఫోన్ పంపినటువంటి ఆరోపణ మీద ఆ ఫోన్ కూడా సీజర్ కొరకు ఇంకొక నోటీస్ ఇవ్వడం జరిగింది మళ్ళీ. సో ఆ నోటీస్కు మళ్ళీ వాళ్ళు తిరిగి మాకు దానికి సంబంధించినటువంటి ఈ అఫెన్స్ వాడినటువంటి ఫోన్ కూడా పోలీసులకు సరెండర్ చేయాల్సి ఉంటుంది. అది ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో ఈ విధంగా విచారణలో భాగంగా డీటెయిల్స్కు ఇంకా వెళ్తే, ఇంతకుముందు 5th October నాడు కూడా ఒక పిటిషన్ రావడం జరిగింది. అది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి ఒక పిటిషన్ ఏంటంటే, ఎమ్మెల్యే గారి మాట్లాడినటువంటి చిట్చాటు వాయిస్ను మళ్ళీ ఎక్స్ఎమ్మెల్యే గారిని తిడుతున్నట్టు కొన్ని ఫాల్స్ ఇన్ఫర్మేషన్ మా క్యాంప్ ఆఫీస్ నుంచి ఆడియో రికార్డ్ చేసి కొంతమంది వ్యక్తులు దాన్ని ఒక రూమర్ క్రియేట్ చేసినటువంటి పిటిషన్ కూడా రావడం జరిగింది. అది కూడా ఒక కేసు మా దగ్గర ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో దానిలో భాగంగా ఇది ఇన్వెస్టిగేషన్ నడుస్తున్న తరుణంలోనే ఇంకొక పిటిషన్ కూడా మాకు మురళీధర్ రెడ్డి ద్వారా ఇంకొక పిటిషన్ ఏంటంటే, క్యాంప్ ఆఫీస్ నుంచి రసమయి గారికి నేనే పంపినట్టుగా తను ఆరోపణ చేస్తుంది. దాని మీద కూడా విచారణ చేయమని ఒక పిటిషన్ రావడం జరిగింది. అది కూడా డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నాము. సో ఇట్లా ఆ రోజు ఏదైతే వైరల్ అయినటువంటి ఆడియో రికార్డు ఇట్లా వరుసగా పరిణామ క్రమం మారుకుంటూ ఈ కేసు నమోదు వరకు వచ్చింది. తర్వాత ఈరోజు కూడా ఎక్స్ఎమ్మెల్యే గారు నన్ను తిట్టుకుంటూ కూడా వాయిస్ పెట్టినటువంటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాని మీద యాక్షన్ తీసుకోమని పిటిషన్ ఇవ్వడం జరిగింది. సో ఎట్లాగో ఇంతకుముందే పిటిషన్ ఇచ్చిండ్రు, దాని మీద ఎంక్వైరీ అవుతుంది. ఎవరు ఆడియో రికార్డ్ చేసిండ్రు, ఎవరు ఎవరికి పంపినారు అనేది కూడా డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. మోరోవర్ ఇవాళ ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి పిటిషన్ కూడా ఇచ్చి దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తాము. తనకి ఎట్లా వచ్చింది అదంతా బ్యాక్ డేటా తీస్తున్నాము. తర్వాత తను ఎవరెవరు పంపిండి, ఏం జరిగిందనేది కూడా తీస్తున్నాము. కాకపోతే మళ్ళీ రూమర్ ఏంటంటే నా వాయిస్ కాదంటే నా వాయిస్ కాదని కొన్ని ఇరువురు కూడా ఆరోపించుకుంటున్నారు. బట్ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ప్రతిదీ కూడా బయటకు వస్తుంది. డేటా మొత్తం రిట్రీవ్ చేస్తున్నాము. సో డెఫినెట్గా ఇదంతా టెక్నికల్ ఎవిడెన్స్ అంతా. సో డిజిటల్ ఎవిడెన్స్ ఎక్కడ కూడా ఫాల్స్ ఉండదు, ప్రతిదీ కూడా యాక్యురసీ బయటకు వస్తుంది. కాబట్టి ఇరువురు, రెండు పార్టీలు కూడా ఎవరైతే అంటే కంప్లైంట్ పార్టీ ఎవిడెన్స్ను ట్యాంపర్ చేయడం, తను పంపినటువంటి వాయిస్ మళ్ళీ డిలీట్ చేసేసిండు, అంటే ఆధారం లేకుండా చేయడం, కేసులో ఎవిడెన్స్ లేకుండా చేస్తే కూడా కొన్ని మనకు సెక్షన్స్ వాడైతే అది 238 BNS, then 67 IT act, అంటే సైబర్ క్రైమ్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయింది. ఎందుకంటే తన ఫోన్ నుంచి ఇంకో ఫోన్ పంపిండే, ఎప్పుడైనా ఒక అఫెన్స్ చేయడానికి ఎలక్ట్రానిక్ డివైజెస్ వాడితే అది సైబర్ క్రైమ్. డివైస్ ఏదైతే మా చేతికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కలెక్ట్ చేస్తాం.
ఒకవేళ చేయకపోతే సార్?
ఇవ్వకపోవడం అనేది ఉండదు, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్లో ఇవ్వాల్సింది ఉంటుంది. ఆల్రెడీ డిలీట్ చేసినటువంటి ఒక ఆరోపణ ఉంది కాబట్టి మళ్ళీ ఇవ్వకపోతే కూడా ఇంకా
వాళ్ళు అన్నారు మేమే ఇస్తాం
ఇంకా బలమైతే
బలం అవుతుంది.
ఇవ్వము కదా, దానికి రీజన్ ఇస్తాం మేము.
కేసుకు బలమైతే. ఇప్పుడు ఎవరైతే పంపించారో వాళ్ళ.
ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి బయట
అదే నడుస్తుంది.
అదే మేజర్ ఇప్పుడు పాత్ర.
చెప్తాం మళ్ళీ ఫర్దర్, ఇంకా మీకు 2-3 ఎపిసోడ్లు ఉన్నాయి కదా, దాని ప్రకారంగా అన్ని డీటెయిల్స్ చెప్తాం. ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి పిటిషన్లు ఏంటంటే మా క్యాంప్ ఆఫీస్ నుంచి ఒక ఆడియో రిలీజ్ చేసి దాన్ని ఆ వాయిస్ను అది ఎమ్మెల్యే మన రసమయి గారికి పంపినటువంటి ఏదైతే ఉందో దాని మీద పూర్తి విచారణ చేయమని ఒక పిటిషన్ ఉంది. దాని తర్వాత మళ్ళీ ఇంకొక పిటిషన్ మురళీధర్ రెడ్డి గారు.